ఆడవారు nelasari samayamlo thappanisari thalasnanam cheyyala? మరి పూజలు వంటివి చేయకూడదా? చేయకపోతే ఎందుకు చేయకూడదు? అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. శాస్త్రం మనకు ఏం చెబుతుందో కూడా తెలుసుకుందాం. అయితే ఆడవారు nelasari సమయంలో thalasnanam చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆడవారికి సహజంగానే nelasari సమయంలో చాలా లేజీగా ఉంటుంది. అలానే చిరాగ్గా, కోపంగా, జ్వరంగా, పెయిన్గా ఉంటుంది. అంటే స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి thalasnanam చేయకపోయినా పర్వాలేదు అని శాస్త్రం చెబుతుంది. అలానే ఆడవారికి nelasari సమయంలో వారికి అంటే ఒంట్లో బాగాలేకపోవటం, చలితో జ్వరం రావటం వంటివి కూడా జరగవచ్చు. అందువల్ల ఆడవారు మళ్ళీ తలపై నుండి స్నానం చేయడం వల్ల ఎక్కువగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజు స్నానం చేయకపోయినా పర్వాలేదు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఆడవారు మరి ఎప్పుడు thalasnanam చెయ్యాలి అంటే nelasari పూర్తయ్యే సమయం, అంటే ఆడవారు 5వ రోజు కానీ లేదా 3వ రోజు కానీ 4వ రోజు కానీ తలస్నానాన్ని ఆచరించవచ్చు. ఇక ఆడవారు intibayate kuechovala, పూజలు చేయకూడదా అంటే శాస్త్రం ఏం చెబుతుంది అంటే సహజంగానే ఆడవారికి nelasari సమయంలో ఏ ఓపిక ఉండదు. అంటే ఒళ్ళంతా నొప్పులతో ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఏ పనులు చేయకూడదు అని పెద్దవారు పూర్వకాలంలో చెప్పేవారు. తగిన జాగ్రత్త తీసుకోవాలి అని పెద్దవారు ఆడవారిని ఇంటి లోపలికి రానిచ్చేవారు కాదు. వారికంటూ ఒక చాప దిండు ఇచ్చి బయటే కూర్చోబెట్టేవారు. తగిన సమయానికి ఆహారం, నీరు వంటివి అందించేవారు. అప్పుడు వారు ఏ పని చేయకుండా విశ్రాంతి తీసుకొని సమయానికి ఫుడ్డుని తింటూ, అది కూడా శాకాహారాన్ని తింటూ, బలమైన ఫుడ్డు అంటే నువ్వులు బెల్లం కానీ లేదా నువ్వులు పల్లీలు కానీ తినేవారు. అంటే నువ్వులు బెల్లం లడ్డూలు, పల్లీల లడ్డూలు తినేవారు. అప్పుడు నడుముకి బలంగా ఉండేది. అలా ఆరోగ్యంగా ఉండేవారు. తగిన విశ్రాంతిని nelasari సమయంలో తీసుకొని, బలమైన ఫుడ్డుని తీసుకొని, శాకాహారాన్ని తీసుకొని, అధికంగా నీటిని తాగుతూ nelasari సమయంలో ఏ పనులు చేయకుండా, ఒత్తిడికి గురి కాకుండా ఉండేవారు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. నార్మల్ డెలివరీస్ అయ్యేవారు. ఎంతమంది పిల్లలనైనా నార్మల్గా అవలీలగా కనేవారు. కానీ ఇప్పటి రోజుల్లో అలా కుదరదు. తప్పనిసరి మనం nelasari సమయాల్లో కూడా పనులు చేసుకోవాల్సిందే. అప్పుడు పూర్వకాలంలో పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒకరికి నెలసరి వచ్చింది అంటే ఉన్నవారంతా, అంటే ఇంట్లో ఉన్న ఆడవారంతా తలా పని చేసుకొని సమయానికి నెలసరి వచ్చిన ఆడవారిని చూసుకుంటూ, అంటే సమయానికి అన్నాన్ని అలానే నీరుని అందించేవారు. కానీ ఇప్పుడు ఉండేదే నలుగురు. అందులో ఒకరు ఆఫీస్కి వెళ్తే పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళాలి. అలా ఇద్దరిని సమయానికి పంపించాలి అంటే ఎంత కష్టమైనా సరే ఆడవాళ్ళు నెలసరి సమయాల్లో కూడా వంట చేయవలసి వస్తుంది, ఇంట్లో తిరగవలసి వస్తుంది. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని వారు ఎంతో ఒత్తిడికి గురి కావాల్సి వస్తూ ఉంటుంది. అయితే మరి ఆడవారు ఈ రోజుల్లో తప్పనిసరి అవన్నీ చేసుకోవలసిందే. అయితే ఆడవారు కూడా ఈ రోజుల్లో ఎన్నో రకాల పనులను చేస్తూ ఉన్నారు. అంటే ఆడవారు కూడా డ్యూటీలు చేస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి వారు నెలసరి సమయాల్లో కూడా రెస్ట్ తీసుకోవడం కుదరదు. వారు ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా అన్ని పనులు పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. ఆ కారణం వల్లే ఆడవారు ఎంతో ఒత్తిడికి గురి కావాల్సి వస్తుంది. తద్వారా గర్భానికి సంబంధించినటువంటి ఎన్నో రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అధిక రక్తస్రావం, అలానే గర్భానికి సంబంధించినటువంటి పెయిన్స్ కానీ, ఇంకా ఒత్తిడికి సంబంధించినటువంటి రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆడవారు నెలసరి సమయంలో ఆఫీసులకి, డ్యూటీలకి లీవు పెట్టి తగిన విశ్రాంతిని తీసుకోవడం చాలా అవసరం. అయితే నెలసరి సమయాల్లో ఆడవారు ఈ విధంగా విశ్రాంతిని తీసుకోవాలి. అలానే పూజలు వంటి కార్యక్రమాలలో ఆడవారు ఎందుకు పాల్గొనకూడదు అంటే, సహజంగానే మనం మలినంగా ఉన్నప్పుడు ఏ దైవాన్ని ప్రార్థించలేము. ప్రశాంతంగా, నిర్మలంగా, శుచిగా, శుభ్రతగా ఉన్నప్పుడే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటాము. అప్పుడు మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మరి నెలసరి సమయంలో చికాకు చికాగ్గా ప్రతి పార్టు పార్టుకి నొప్పితో ఉంటూ ఉంటాము. అలానే మలినాలు, వ్యర్థాలు బయటికి వెళ్ళి రక్తస్రావం జరిగే సమయాల్లో దైవం సన్నిధిలోకి ఎలా వెళతాము? దైవానికి పూజలు కూడా ఓపికతో చేయలేము. కాబట్టి మనం పూజలు చేయకూడదు. అలానే నెలసరి సమయంలో తేలికమైనటువంటి ఆహారాన్ని వండి వంటను త్వరగా పూర్తి చేసుకోవాలి. ఎక్కువగా శ్రమపడి గంటలు గంటలు నిలబడి ఎక్కువగా నడవడం వంటి ఎక్కువ ఒత్తిడికి గురి కాకూడదు. అలా అయితే అధిక రక్తస్రావంతో పాటు మీకు అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తేలికమైనటువంటి ఆహారాన్ని వండి ఇంట్లో వారికి పెట్టి మీరు కూడా వీలైనంత వరకు శాకాహారాన్ని తీసుకోవటం చాలా మంచిది.
ఇక nelasari samayamlo thappanisari thalasnanam cheyyali అని శాస్త్రం ఏమీ రూల్ పెట్టలేదు. కానీ నెలసరి సమయం పూర్తయ్యాక శుచిగా మూడవ రోజు లేదా నాలుగవ రోజు లేదా ఐదవ రోజు తలస్నానాన్ని చెయ్యాలి. అలానే ఐదవ రోజు పూర్తయి thalasnanam చేశాక అప్పుడు తులసికి పూజలు చేసుకోవచ్చు. శాస్త్రం ఆడవారికి పెద్ద పెద్ద కఠినాలను పెట్టలేదు. ఎందుకంటే సహజంగానే ఆడవారు చిన్నపిల్లలను చూసుకొని, అంటే వారు డెలివరీ అయిన తర్వాత చిన్నపిల్లలను చూసుకుంటూ నిద్ర ఆహారం మాని ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఆ విధంగా శాస్త్రం ఆడవారిని ఎంతో గొప్ప స్త్రీగా ఆడవారికి ఎంతో గౌరవాన్ని ఇస్తుంది శాస్త్రం. అలానే ఆడవారికి ఎప్పుడూ కఠిన శిక్షలు పెట్టదు. కఠిన ఘోర తపస్సును చేయమని, నిత్య పూజలు చేయమని ఎప్పుడూ శాస్త్రం చెప్పలేదు. కానీ మనం వీలైనంత మట్టుకు నిత్య పూజను చేయకుండా ఇంటి యజమానితో నిత్య పూజను చేయించటం చాలా మంచిది. ఆడవారు కేవలం వ్రతాలు, నోములు వంటివి చేసుకుంటే చాలా పుణ్యం. ఇంట్లో నిత్య పూజను ఇంటి యజమాని చేస్తేనే చాలా మంచి ఫలితం వస్తుంది. పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ ఆడవారు చూసుకొని పూజ మాత్రం ఇంటి యజమానితో చేయించాలి. అప్పుడే ఇంట్లో మంచి ఫలితం ఉంటుంది. అలానే ఆడవారు నెలసరి సమయం పూర్తయ్యాకే చెయ్యండి. అలా అని శాస్త్రం కఠిన పరీక్షలు పెట్టలేదు అని చెప్పి గుడులు గోపురాలు తిరగటం, ఎక్కువ తిని తాగి ఎంజాయ్ చేయటం వంటివి చేయకుండా శాస్త్రానికి అనుగుణంగా ఉండాలి. శాస్త్రం ఆడవారిని బాగా అర్థం చేసుకుంటుంది. శాస్త్రం కంటే ఎక్కువ ఎవరు మనల్ని అర్థం చేసుకోలేరు. శాస్త్రం కన్నతల్లితో సమానంగా మనల్ని అర్థం చేసుకుంటుంది. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని నెలసరి సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. నెలసరి పూర్తయ్యాక శుచిగా స్నానాన్ని ఆచరించి తులసిని పూజించండి.